అందరికీ నమస్తే అండి. వైసీపీలో ఈ మధ్య ఒక ప్రత్యేకత అబ్జర్వ్ చేశారా, పరిశీలించారా? ఆ పార్టీ కేడర్ కానీ లేదా రాష్ట్రంలో రాజకీయం ఫాలో అయ్యేవాళ్ళు కానీ. మనం వైసీపీ కూడా గురించి కూడా తరచూ చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ పార్టీ ఎంతైనా ఆల్టర్నేటివ్ అదే కదా. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, వైసీపీ ప్రధాన ప్రతిపక్షం కాకపోయినప్పటికీ విపక్ష పార్టీయే కదా. సో ఆ పార్టీలో అంతర్గత పరిణామాలు అవి ఇవి అన్నీ కూడా మనం రెగ్యులర్గా అనాలి అనాలిసిస్ చేసుకోవాలి. అయితే ఆ పార్టీలో ఇప్పుడు కొత్తగా మీకు ఆ పార్టీ అనగానే, వైసీపీ అనగానే ఫస్ట్ వాయిస్ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత తరచూ ప్రెస్ మీట్ పెట్టేది పేర్ని నాని గారు, రోజా గారు, కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు, అంబటి రాంబాబు గారు అండ్ గుడివాడ అమర్నాథ్ గారు. వీళ్ళు తరచూ ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేది విజయసాయి రెడ్డి గారు, ఇప్పుడు లేరులే. సో ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరెవరి పేర్లు చెప్పుకున్నామో వాళ్ళందరూ ప్రస్తుతానికి ఒక్కొక్కరిది ఒక్కో పరిస్థితి. మీరు చూస్తే పేర్ని నాని గారు గత రెండు నెలల నుంచి ఆయన ఉన్నా లేనట్టే. ఎందుకంటే ఆయన మీద బియ్యం కేసు నమోదైంది, దాదాపుగా నెల పదిహేను రోజులైంది. ఆయన గోదాముల్లో నిల్వ చేసిన బియ్యాన్ని అక్రమంగా తరలించారని ఆయన మీద కేసు నమోదవడం, ఆయన కుటుంబ సభ్యుల మీద కేసు నమోదవడంతో ఆయన సైలెంట్ అయిపోయారు. మొదట్లో అంతకుముందు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల పాటు ఆయన రఫాడించారు. వారానికి ఒక రెండు సార్లు ప్రెస్ మీట్ పెట్టి విపరీతంగా మాట్లాడేవాళ్ళు, పవన్ కళ్యాణ్ గారి మీద, కూటమి ప్రభుత్వం మీద, అది ఇదే ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లో మాట్లాడేవాళ్ళు. ఒక రకంగా వైసీపీ ఓడిపోయిన తర్వాత ఎక్కువగా యాక్టివ్గా ఉన్న నాయకుడు ఆయనే. పార్టీ ఓడిపోయినప్పటికీ, ఆయన ఓడిపోయినప్పటికీ పార్టీ వాయిస్ను బలంగా వినిపించడంలో, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించడంలో చాలా అగ్రెసివ్గా యాక్టివ్గా ఉండేవాడు. అటువంటిది ఆయన తప్పులు బయటపడడం, ఆయన అవినీతి బయటపడడంతో ఇంక దానికి సమాధానం లేక, చేసేదేమీ లేక దాని నుంచి తప్పించుకోవడానికి కొన్నాళ్ళు పరారయ్యారు, కొన్నాళ్ళు ఇప్పుడు ఉన్నప్పటికీ సైలెంట్గా ఉంటున్నారనమాట. అది పేర్ని నాని గారి పరిస్థితి. ఇక జోగి రమేష్ గారు గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు విపరీతంగా రెచ్చిపోయారు. ఈయన కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వీళ్ళకి సంబంధించిన ఒక ల్యాండ్ స్కామ్ బయటకు వచ్చి వీళ్ళ అబ్బాయి అరెస్ట్ అయ్యాడు. సో దానిలో ఈయన పాత్ర కూడా ఉన్నట్టు వచ్చింది. ఆ మధ్య పార్టీ మారడానికి ప్రయత్నించారనే టాక్ వచ్చింది. కాకపోతే పార్టీ మార మారాలని ఆయన ప్రయత్నించారో లేదో తెలియదు, కానీ ఆయన్ని చేర్చుకోవడానికి ఎవరూ సిద్ధంగా లేరు. దాంతో ఆయన సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. ఈవెన్ జోగి రమేష్ గారు కూడా ఇప్పుడు సైలెంట్గానే ఉన్నారు. ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన జోగి రమేష్ గారు కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. మేబీ ఆయన ఎక్కడ యాక్టివ్గా అయితే లేరు, మేబీ లోకల్లో కూడా ఉండట్లా, కాన్స్టిట్యున్సీస్లో పార్టీ ఇచ్చిన ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేయట్లా. అలాగే కొడాలి నాని గారు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. నిజానికి ఆయనకు మంచి అవకాశం దొరికింది. గుడివాడ నియోజకవర్గంలో లేదా ఆ జిల్లా మొత్తానికి టీడీపీకి బద్ధ శత్రువుగా ఆయన ఉంటారు కాబట్టి ఆయన నిజంగా ఆయనైనా అగ్రెసివ్గా ఉంటారు, ఆయనైనా యాక్టివ్గా ఉంటారు, ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తారని క్యాడర్ ఆశించారు. కానీ ఆయన కూడా కంప్లీట్గా సైలెంట్ అయిపోయారు. రోజా గారు అప్పుడప్పుడు ఈ మధ్య వస్తున్నారు. అలాగే అంబటి రాంబాబు గారు WhatsApp YouTube channel open చేసుకొని ఛానల్లో మాట్లాడుతున్నారు, లైవ్లో కూడా అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు, కొన్ని పర్సనల్ అజెండాస్ పెట్టుకొని పనిచేస్తున్నారు. ఇలా వంశీ గారు అంటే ఇంకా చెప్పే పరిస్థితి లేదు, దాదాపుగా ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నట్టే వల్లభనేని వంశీ గారు. యాక్చువల్ ఆయన లాస్ట్ ఎలక్షనే పోటీ చేయడం ఇంట్రెస్ట్ లేదు, కానీ ఏదో పార్టీ ఒత్తిడితో పోటీ చేశారు. ఇక మీదట ఆయన మేబీ రాజకీయాల్లో ఉండకపోవచ్చు, ఉన్నా సరే ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఇట్లా వైసీపీలో ఒక్కొక్క నాయకులు ఒక్కో పంధాలో ఉన్నారు. సో ఇప్పుడు వైసీపీకి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఎవరు, లీడర్షిప్ ఎవరు అనేది ఒక పెద్ద ప్రశ్న. సజ్జల రామకృష్ణారెడ్డి గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రతి శాఖకు సంబంధించిన వ్యవహారాన్ని ఆయనే మాట్లాడేవాడు. పొగడాలన్నా ఆయనే, తిట్టాలన్నా ఆయనే, ప్రతి సబ్జెక్టు ఆయనే. ఒక్క ఒక నియోజకవర్గంలో గొడవ జరిగిన ఆయన, ఒక జిల్లాలో గొడవ జరిగిన ఆయన, ఒక శాఖలో వివాదం వచ్చిన ఆయన, ఏదైనా వర్గం రోడ్డు ఎక్కుతున్నా ఆయన, అన్నిటికీ సమాధానం ఆయనే చెప్పేవాడు. అందుకే ఆయనకు సకల శాఖ మంత్రి అనేవాళ్ళు. ఇప్పుడు ఆ సకల శాఖ మంత్రి గారు కూడా దిక్కులేదు. ఇలా ఒక్కొక్కరు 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 జంప్ అయిపోయారు. సో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా రెచ్చిపోతే, విపరీతంగా తప్పులు చేస్తే అధికారం కోల్పోయిన తర్వాత ఏ విధంగా ఉండాల్సి వస్తుంది? ఇప్పుడు వాళ్ళు మాట్లా మాట్లాడలేరు, మాట్లాడే పరిస్థితి లేదు. సో ఈ అంటే ఈ పార్టీలో నాయకులు, ఈ పార్టీ వ్యవహరిస్తున్న విధానాలు బహుశా దేశం మొత్తం చాలా రాజకీయ పార్టీలకు ఒక పాఠం అన్నమాట. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండకూడదు, ఎలా వ్యవహరించకూడదు. చూడండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది, కొన్ని హామీలను అమలు చేయడంలో ఫెయిల్ అయింది. నిజానికి వీళ్ళు అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వచ్చు, మంచి అవకాశం వైసీపీకి మంచి అవకాశం దొరికింది. మెగా డిఎస్సీ విషయంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్స్ మీద, సూపర్ సిక్స్ అమల్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్స్ మీద మంచి మంచి అవకాశాలు ఉన్నప్పటికీ ఏదో సాక్షిలో రాయడం, సోషల్ మీడియాలో ప్రచారం చేయడమే తప్ప వీళ్ళెవరూ కూడా మాట్లాడలేరు, మాట్లాడే పరిస్థితి లేదు. అసలు యాక్టివ్గా బయటకు అంతెందుకు పార్టీ పలానా తేదీల్లో పలానా కార్యక్రమం చేపట్టండి, పలానా పోరుబాటు చేపట్టండి అంటేనే మనం ఇప్పుడు చెప్పుకున్న నాయకులు ఎవ్వరూ లేరు. అంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతమైన ఓవరాక్షన్ చేసిన వాళ్ళు అధికారం కోల్పోయాక కనీసం పార్టీ యాక్టివిటీస్లో కూడా పాల్గొనలేకపోతున్నారు అనమాట. సో చేసిన తప్పులు పాపాలు అలా వెంటాడుతున్నాయి వాళ్ళని. Thank you.